ఈ ప్రోడక్ట్స్ ఇంకా ఇతరులకు కూడా అడాప్ట్ చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఇక్కడ కొంతమంది మిత్రులను కలిసి దుర్గాప్రసాద్ గారితో చర్చించడం జరిగింది. వారు కూడా వారి అనుభవాలను వాటిని మాకు చెప్పటము, భవిష్యత్తులో ఎట్లా ఉండాలి అని నేను ఒక అడ్వైజ్ చేయడం జరిగింది. ఇది తప్పనిసరిగా ఈ చుట్టుపక్కల జనంలో ప్రజలలో ఈ మార్పు రావడానికి ఉపయోగపడుతుంది. రెండోది, ఈ వేస్ట్ ఖర్చులు తగ్గించుకుంటారు అనేటువంటి భావనతో ఉన్నాను. GramaBazaar వారికి సర్వదా ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. ఏమండి, మీకు కలుపుకి ఎంత అయ్యేదండి?
కలుపుకు నాకు 14,000 అయ్యేది సార్, కనీసం 14,000 అయ్యేది. దానికి కూడా నానా బాధపడేవాడిని. అది కలుపు తీసిన తర్వాత మళ్ళీ వాళ్ళ థమ్స్అప్లు, కోకాకోలాలు కూడా వాళ్ళు డిమాండ్ చేసేవాళ్ళు. నేను అయ్యా ఒక జాంపండు తింటే మీకు పోతుంది కదా, ఎందుకంటే ఇప్పుడు అట్లా అందరు ఇస్తున్నారు సార్, మీరు కూడా ఇవ్వాలన్నారు. సరే, ఏమున్నా 14,000 రూపాయలు అనేది నాకు చాలా ఎక్కువ అనిపించింది. రెండోది, వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనం వాళ్ళను చూసుకుంటూ వాళ్ళు పని చేస్తున్నారా లేదా అని గమనించాలి. ఇవన్నీ కూడా వదిలేసి నేను ఈ వీట్ జాప్ వాడిన తర్వాత నాకు ఏమీ ఇబ్బంది లేదు అసలు. ఎక్సలెంట్. ఈ సంవత్సరం వర్షాలు కూడా హెవీగా పడ్డాయి, అయినా కూడా నా పొలం తట్టుకుంది. అది నాకు ఉన్న సంతోషం.